Hi guys, welcome to G Call. Hello,
Hello.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఖాళీ.
అవునా, నేను ఇంటికి వచ్చేసిన కదా.
అవునా?
ఉమ్,
ఎప్పుడు?
ఇందాకే వచ్చిన ఇందాకే వచ్చిన చూడాలనిపిస్తుంది.
ఏంటి?
అదే అమ్మాయి, చూడాలనిపిస్తుంది నిన్ను.
ఇప్పుడా?
ఇప్పుడా అంటున్నావు, అసలు టైం ఎంత అవుతుంది చెప్పు.
అంటే ఇంట్లో మా అమ్మ వాళ్ళు ఉన్నారు.
వాయబ్బో, అంటే ఇప్పుడు మనం కలిసిన ప్రతిసారి మీ ఇంట్లోనే కలుస్తున్నావా ఇట్లా?
అంటే ఇంట్లో ఉన్నారు కదా, బయటికి ఎలా రాగలను?
ఏ ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి? మరి అన్ అన్- అంటే అంతకుముందు ఎట్లా అసలు?
అప్పుడంటే అమ్మ నాన్నకి ఏదో ఒకటి చెప్పి వచ్చేదాన్ని.
ఇప్పుడు కూడా అట్లనే రా.
ఇప్పుడు ఎలా చెప్పను, ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్.
ఇదిగో నన్ను ఆట పట్టియడానికి ఇలా అంటున్నావు, నాకు అర్థమైందిలే.
ఏ అదేం లేదు, నిజమే చెప్తున్నా.
ఎందుకంటే ఎందుకంటే నీకు చూడబుద్ధి అయినప్పుడు నేను రాలే కదా, రివెంజ్ ప్లాన్ చేస్తున్నావు ఎట్లా?
ఏ అలాంటిదేం లేదు.
మరి ఏంటమ్మాయి, రా నీకే ఎందుకు నీకంతా?
రాలేనిక. ఏ రాలేను.
ఏంటి ఇక రాలేవా?
ఆ,
అంటే మొత్తానికే రాలేవా?
ఏ అట్లానే కాదు, వస్తాను, బట్ ఇప్పుడు రాలేను.
మరి ఇప్పుడు రాలేను అంటే అసలు ఏమైందమ్మా నీకు? ఒకసారి కలిస్తేనే కదా తెలిసేది.
ఇంట్లో ఇంట్లో ప్రాబ్లమ్స్.
వాయబ్బో, ఇక ప్రాబ్లమ్స్ లేని అసలు ప్రాబ్లమ్స్ లేని మనిషిని ఒక్కరిని చూపిస్తావా?
అదే ఇంట్లో ప్రాబ్లం ఉంది అంటే అర్థం చేసుకోవాలి కదా.
నాకు అదంతా చెప్పకు, నేను వస్తున్నా, నువ్వు కూడా వస్తున్నావు అంతే ఇక.
అరే నేను రాలేనంటే?